శ్రీమన్మహాభారతము 409వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము 10వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, నారద మహర్షి ధర్మరాజుకు కుబేర సభావర్ణనము చేస్తూ ఉన్నాడు. కుబేర సభను గురించి వర్ణించి చెబుతూ ఉన్నాడు. ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ ధర్మజ, విశ్రవసుని కుమారుడు కుబేరుడు. కుబేరుడు ఈ సభను తపస్సు చేసి సాధించాడు. శ్వేతకాంతితో వెన్నెలను కూడా తిరస్కరిస్తూ కైలాస శిఖరములాగా భాసిస్తూ ఉంటుంది ఈ కుబేర సభ. ఈ కుబేర సభను గుహ్యకులు మోస్తూ ఉంటారు. వారు మోసే సమయములో ఇది ఆకాశాన్ని అంటినట్టుగా ప్రకాశిస్తూ ఉంటుంది. మహారత్నములతో, చిత్రవర్ణాలతో, దివ్యమైనటువంటి గంధములతో, మేఘాల వంటి ఆకృతితో మనోహరమై గగనసీమలో ఈదుతుందా అన్నట్టుగా ఉంటుంది ఈ కుబేర సభ. ఈ సభలో తస్యాం వైశ్రవణో రాజా విచిత్ర ఆభరణాంబరః స్త్రీ సహస్రైః వృతః శ్రీమాన్ ఆస్తే జ్వలిత కుండలః. ఈ సభలో కుబేరుడు విచిత్రమైనటువంటి ఆభరణములు, విచిత్రమైనటువంటి వస్త్రములు ధరించి, ప్రజ్వలించేటటువంటి కుండలములను అలంకరించుకుని, దివ్యమైనటువంటి ఆసనాలు, దివ్యమైనటువంటి పాదపీఠములు కలిగి సూర్య తేజస్సుతో ప్రకాశిస్తూ ఉండే ఒక అద్భుతమైనటువంటి సింహాసనం మీద కూర్చొని ఉంటాడు. వేల కొలది స్త్రీలు ఆయనను చుట్టుముట్టి ఉంటారు. ఆ సభలో గంధర్వులు, అప్సరస గణములు చాలామంది ఉంటారు. వారితో పాటు దేవతలంతా సభాసదులై దివ్యమైనటువంటి గానము చేస్తూ ఉంటారు. ఆ సభలో, కుబేర సభలో మిశ్రకేశి, రంభ, చిత్రసేన, శుచిస్మిత, చారునేత్ర, ఘృతాచి, మేనక, పుంజికస్థల, విశ్వాసి, ప్రమ్లోచ, ఊర్వశి, సౌరభేయి, లత ఇట్లాంటి గంధర్వ అప్సరస గణాలందరూ ఉండి నృత్యములు చేస్తూ గీతములను ఆలాపిస్తూ కుబేరుడిని సేవిస్తూ ఉంటారు. ఈ కుబేర సభలో కిన్నరులు, నరులు, గంధర్వులు, మణిభద్రుడు, శ్వేతభద్రుడు, ప్రద్యోతుడు, విశాలకుడు, వరాహకర్ణుడు, హంసచూడు ఇట్లాంటి ఎందరో యక్షులు లక్షల కొలది ఆ సభలో ఉండి నిలబడి ఉండి కుబేరుడిని సేవిస్తూ ఉంటారు. సదా భగవతి లక్ష్మీ తత్రైవ నలకూబరః అహంచ బహుశః తస్యాం భవంత్యన్యే చ మద్విధాః. లక్ష్మీదేవి, నలకూబరుడు, నేను, నా వంటి వారు మరెందరో ఆ కుబేర సభలో ఎక్కువగా ఉంటూ ఉంటారు. బ్రహ్మర్షులు, దేవర్షులు, ఇతర ఋషిగణాలు ఆ సభలో ఉంటారు. ఇంకా ఈ కుబేర సభలో లక్షలాది భూత సమూహములతో పాటు పశుపతి, త్రిలోచనుడైనటువంటి శివుడు, అలసటలేనటువంటి పార్వతి, ఈ ఇద్దరూ ఆ కుబేరుడిని ఎప్పుడూ సేవిస్తూ ఉంటారు, తమ మిత్రుడు కనుక. ఇక గంధర్వపతులు విశ్వావసువు, తుంబురుడు, పర్వతుడు, చిత్రరథుడు, చిత్రసేనుడు వీరందరూ ధనాధిపతి అయినటువంటి కుబేరుడిని సేవిస్తూ ఉంటారు. భగదత్తుడు మొదలైనటువంటి రాజులు కూడా ఆ సభలో ఉంటారు. మహేంద్రుడు, గంధమాదనుడు, రాక్షసాధిపతి అయినటువంటి విభీషణుడు యక్ష గంధర్వ నిశాచరులతో కలిసి తమ సోదరుడైనటువంటి కుబేరుడిని సేవిస్తూ ఉంటారు. హిమవంతం, పారియాత్రం, వింధ్యం, కైలాసం, మందరం, మహేంద్రం, గంధమాదనం, ఇంద్రకీలం ఇట్లాంటి పర్వతాలు ఆ కుబేర ప్రభువుని సేవిస్తూ ఉంటాయి. పూజ్యుడైనటువంటి నందీశ్వరుడు, మహాకాలుడు, శంకుకర్ణుడు వీరందరూ కూడా సభలో ఉంటారు. ఇక వివిధమైనటువంటి రాక్షసులు, పిశాచాలు కూడా కుబేరుడిని సేవిస్తూ ఉంటాయి. ఉమాపతి అయినటువంటి మహేశ్వరుడు సహచరులతోని కలిసి ఆ సభలో ప్రవేశించినప్పుడు ధనాధిపతి అయినటువంటి కుబేరుడు తల వంచి ప్రణమిల్లి ఆయన అనుమతితో ఆయన దగ్గరగా కూర్చొని ఉంటాడు. కుబేరుని మిత్రుడైనటువంటి శివుడు అప్పుడప్పుడు ఆ సభలో కనిపిస్తూ ఉంటాడు. ఓ ధర్మజ, ఆకాశములో తిరుగుతూ ఉండేటటువంటి ఆ రమణీయమైన కుబేర సభను నేను చూచాను. ఇప్పుడిక బ్రహ్మసభను గురించి చెబుతాను విను అంటూ నారద మహర్షుల వారు ధర్మరాజుకు చెబుతూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది.
ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక, హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.